Welcome to Just a Minute Jesus. మత్తయి 5:4, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడదురంటూ యేసుక్రీస్తు ప్రభులు వారు గంభీరమైన సత్యాన్ని ప్రపంచానికి తెలియజేయటం జరిగింది. ఎందుకంటే మానవుని యొక్క దుఃఖానికి కారణము కోరికలు. కోరికలు తీరినప్పుడు సహజంగానే దుఃఖం అనేది వస్తూ ఉంది. అయితే భౌతిక సంబంధమైన దుఃఖము కంటే ఆత్మ సంబంధమైనటువంటి దుఃఖాన్ని కలిగి జీవించేవారు ఓదార్చబడుతుంటారు. దేవాదేవుడు వారి పక్షమున నిలిచేవాడిగా ఉన్నాడు. యోసేపు జీవితంలో 13 సంవత్సరాలు దుఃఖంతో జీవించాడు. తన దుఃఖము సంతోషంగా మార్చబడింది. 88వ కీర్తన రచించినటువంటి సమూయేలు యొక్క మనవడు హేమాను తాను బ్రతుకు దినములన్నీ కూడా దుఃఖమే అనుభవించాడు. దేవుడు అతన్ని ఓదార్చాడు. మన జీవితంలో ఎన్ని దుఃఖములు, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, బాధలు, శ్రమలు ఎన్ని కలిగి ఉన్నప్పుడు కూడా దేవుడు తగిన సమయమందు మన హెచ్చించి బలపరిచే దేవుడు. ఆ శ్రేష్టమైన సీయోన్లో ఇక దుఃఖమే ఉండదు, మరణమే ఉండదు. దేవునికి సన్నిధానంలో శాంతి సమాధానమే. ఆమేన్.